షూట్లో ఉన్నప్పుడు మాకు ఫోన్ చేసి చెప్పారు, NTR గారు టీజర్ లాంచ్ చేయడానికి యాక్సెప్ట్ చేశారు అని చెప్పి. ఆ రోజు నుంచి ఈ టెన్ డేస్ కూడా టోటల్ ఎక్సైట్మెంట్ అండ్ రెస్ట్లెస్నెస్తో ఉన్నాం మేము. ఎప్పుడు యంగ్ టైగర్ NTR గారు వచ్చి టీజర్ లాంచ్ చేస్తారు, ఆ ఆనందం ఎప్పుడు చూడాలని చెప్పేసి అని. సో ముందుగా యంగ్ టైగర్ NTR గారికి ఇవాళ విచ్చేసి మా ఈ డేని సో మెమరబుల్ చేసినందుకు చాలా చాలా thanks sir. మీరు ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారు సుకుమార్ గారు. ఆ సినిమాకి మీరు ఇంత బూస్ట్ ఇవ్వడము, మీరు వచ్చి ఇవాళ టీజర్ లాంచ్ చేయడము such a big confidence buildup. Thank you so much sir, thank you. And Sukumar గారు ఈ సినిమా అనుకున్నప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి చిన్న విషయాన్ని ఆయన కేర్ తీసుకొని పట్టించుకొని ఈ సినిమా చేశారు. దానికి నిదర్శనమే ఇవాళ ఈ teaser.
Years I've been associated from Arya, and, uh, and I mainly did this film for Suku, not only for Suku, for his brilliant script. I would often tell Suku, Suku, you're a wonderful romantic guy. Please do romantic films like Arya. So this film also, the script really inspired me. Very romantic script, very different, and we treated it very differently, uh, right from visual to music to script. I mean, you can see Suku in every frame. His way of expression is fantastic. And, uh, I would like to thank Devi. He's given a phenomenal music. Just as a teaser, he got a lot of music in the movie. And, uh, Pratap has done a really brilliant job. He's a very sweet guy, very cooperative. And for this film, hard worker. I mean, being a senior technician, sometimes we get irritated, but he doesn't care about that. He just comes like a brother and then handles.
Tarak గారు ఫస్ట్ డైలాగ్ ఏమన్నారంటే, "ఆ, ఇది మన ఆడియో లాంచ్ కాదు, కరెక్ట్గా చూసి మాట్లాడు."
ఇప్పుడు కూడా ఎక్కువ మాట్లాడు, ఇంకా ఆడియో లాంచ్ కూడా ఉంది, ఇప్పుడు తక్కువ మాట్లాడు. So first of all I would like to thank, ఒకటి మాట్లాడాలంటే I would left like to thank మన young tiger for really coming. ఎందుకంటే ఈరోజు కేవలం యంగ్ టైగర్ వచ్చిన వల్లే this has become such a big occasion. So thanks lot తలైవా. మేము ఇద్దరు తమిళ్లోనే మాట్లాడుకుంటాం, ఇప్పుడు అలవాటైపోయింది తలైవా తలైవా అని. Thanks lot Thalaiva for coming, because you have really taken Kumari twenty one F to each and every home now. So thanks lot. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఆఫ్ కోర్స్ ఫస్ట్ మా సుకుబాయ్ గురించి చెప్పాలి. ఈ సినిమా మేమందరం ఎవరు చేసినా కూడా సుకు కోసమే. First time he's producing and we all know ఆయన ఎంత బ్రిలియంట్ డైరెక్టర్ అండ్ రైటర్ అనేది. సో అది సినిమా మీరు ఇప్పుడు ఈ టీజర్లోనే అర్థమై ఉంటుంది. ఒక టైటిల్ని ఒక కాన్సెప్ట్గా ఒక యాడ్లో ఒక టీజర్లో ఇలా చెప్పగలడు నాకు తెలిసి ఆ సుక్కుకి మాత్రమే సాధ్యం. అండ్ ఈ ఫిల్మ్ చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, అందులో డౌటే లేదు. అండ్ ప్రతాప్ గారు has done fantastic job. Sukku రాసిన అందమైన స్క్రిప్ట్ని చాలా అందంగా పిక్చరైజ్ చేశారు ప్రతాప్ గారు. All the best sir, and all the best the producers Vijay గారికి, థామస్ గారికి, అందరికీ. అండ్
అంటే this is not, ఇది ఒక పెద్ద ఫ్యామిలీ లాగే నాకు. సుక్కు గారు అండ్ దేవి గారు అండ్ రత్నవేల్ గారు. Um, నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉండి టీజర్ ఎలా ఉందో చూద్దాం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. So thanks lot for making me a part of this. And మాట్లాడదాం అంటే నాన్నకు ప్రేమతో గురించి మాటలు వచ్చేస్తున్నాయి, మాట్లాడుకోకూడదు కానీ కొంచెం ఆపుదాం దాని గురించి. But but it's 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 a great pleasure. Sukku గారు లాంటి ఒక, అంటే నేను ఎప్పుడు అంటుంటాను ఏంటో సార్, మామూలుగా సినిమాలు వర్కౌట్ అయినప్పుడు, ఫ్లాప్ అయినప్పుడు చాలామంది కొంతమంది తిడతారు, సినిమా ఏంట్రా ఇలా తీశారు, చెత్తగా తీశారను, లేదా బాగా తీసి ఉండాలి అనేది ఉంటుంది. కానీ మీరు తీసిన ఫ్లాప్ కూడా రెస్పెక్ట్ ఉంటుంది సార్ అని చెప్పాను ఆయనకి. అది గబుక్కుని సుక్కు గారి సినిమా మనకి బాగాలేదురా, బాగా తీయలేదురా అని మాట్లాడడం, అది అది ఏదో చెప్పడానికి ట్రై చేశారు ఆయన, అది సరిగ్గా మనకి కన్విన్స్ అవ్వలేదు అనుకుంటాను మనము అనే ఫీలింగ్లో ఉంటాం అది. సో అది అంత గొప్ప దర్శకుడు ఆయన. It's an it's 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 a great honour to be working under his direction for Nannaku Prematho. And coming to Kumari twenty one F, I wish all the very best to the whole team. Thomas గారికి, విజయ్ గారికి, and the two big pillars for the film, Rathnavel గారు అండ్ దేవి గారు. ఇందాక మామూలుగా చూసినప్పుడు మీరు ఆ విజువల్, అది I don't know if I could tell this not, అది పెద్ద లొకేషన్ కూడా కాదండి, ఒక చిన్న పార్కులో ఒక ఉయ్యాల తీసి ఒక షాట్ అయినా తీస్తే అంత గొప్పగా ఉంది ఇప్పుడు అక్కడ. సో Raj Tarun, this is probably the best team you could have ever worked with. And Uyyala and Jampala నాకు మా ఆవిడ చూపించింది. సో నేను బేసిక్గా చూడలేదు. ఓ రోజు మామూలుగా అలా ఉంటే తన పాట వింటుంది, వింటూ ఇదేంటి ఏ సినిమా పాట.
వస్తున్నాయి. సో ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇక్కడ ఇది ఈ- ఈ- ఈ Kumari twenty one F అనేది ముగ్గురు ఈడియట్స్ కదా, త్రీ ఈడియట్స్ కదా. ఆ త్రీ ఈడియట్స్ ఎవరంటే నేను ఒక ఈడియట్, నేను సారీ ఒక ఈడియట్ దేవి, ఒక ఈడియట్ రత్నవేల్ గారు. బ్రదర్ don't mind. ఈ త్రీ ఈడియట్స్లో ఒకటి సడన్గా త్రీ ఈడియట్లు వచ్చాయి, ఆడు ప్రొడ్యూసర్ అవుదాం అనుకున్నాడు. మిగతా ఇద్దరు ఈడియట్స్ని అడిగాడు, ఏ నేను ప్రొడ్యూసర్ అవుదాం అనుకున్నాను. అప్పుడు ఇద్దరు ఈడియట్స్ ఏం చేస్తారు చెప్పండి? నాకు చెప్తే నా కళ్ళలో నీళ్ళు వస్తాయి, కానీ ఈ కథని ఇప్పుడు చెప్పను, ఆడియో ఫంక్షన్ కోసం దాచుకుంటున్నా ఆ కథని. I'm very sorry, ఇప్పుడు చెప్పట్లా మీకు. ఆ ఆ ఇద్దరు ఈడియట్స్ నా కోసం ఏం చేశారనే ఈ కథని మీకు ఆడియో ఫంక్షన్లో చెప్తాను నేను. దేవి గురించి కానీ ఇప్పుడు రత్న గారి గురించి చెప్తే అంటే ఇవన్నీ తారక్ చెప్పినట్టు ఇప్పుడు ఎక్కువ మాట్లాడేస్తాం టీజర్ లాంచ్ అని. అందుకే కన్ఫ్యూజ్ అవుతారన్నమాట, కొంచెం మాట్లాడాలి కొంచెం మాట్లాడకూడదు అట్లా. తనకి జస్ట్ వీరిద్దరి గురించి నేను అప్పుడే మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడదలుచుకోవాలా, I'm very sorry, తీసేయండి. ఖతర్నాక్ కుర్రాడు, మామూలుడు కాదు, నా మ్యాటర్ అర్థమైపోయింది. ఎందుకంటే చాలా తెలియనివాడు. నేను యాక్చువల్గా ఎవరో కొత్త వాళ్ళతో వెళ్దాం అనుకున్నాను, కానీ ఈ ప్రాజెక్ట్ తన చేతిలో లాగేస్తున్నాడు, నేను చేస్తానని తనే వచ్చి లాగేసుకున్నాడు. ఆ లాగేసుకుంది నాకు ఎంత హెల్ప్ చేస్తాడని తర్వాత ఇష్యూ అర్థమైంది ఇప్పుడు ఎందుకు లాక్కున్నాడు అనేది. సో ఈ సినిమాలో ఒక అబ్బాయి అందంగా ఉండాలి, అమ్మాయి చూడగానే ఫ్లాట్ అయిపోవాలి, లవ్ ఎట్ ఫస్ట్ సైట్లా ఉండాలి అనుకున్నాను. కానీ రాజు ఉయ్యాల జంపాలు చూసిన తర్వాత ఓకే అబ్బాయి పర్లేదా పర్లేదా అనుకుని సరే అని కన్ఫ్యూజన్లో పెట్టాను. కానీ నాకు ఒక నమ్మకం ఉంది వెనకాల, నాకు ఒక బ్యాక్ బోన్ ఉంది రత్నవేల్ గారని. ఇవాళ చూస్తుంటే డబ్బింగ్లో చూస్తున్న అమ్మాయిలు కానీ ఎవరు కానీ రాజు చాలా బాగున్నాడు చాలా బాగున్నాడు అని యాజ్ ఏ బికమ్ అతని స్కిన్ టోన్ కానీ అది కానీ is very good అనమాట. చాలా చాలా బాగున్నాడు, తను చాలా బాగా చేశాడు, is very good. ఈ సినిమా తర్వాత తనకి అమ్మాయిల ఫ్యాన్స్ పెరిగిపోతారు. ఆల్రెడీ Kumari twenty one fan అయిపోయింది అబ్బాయికి. ఇంకా తను హీరోయిన్ కుమారి, తన పేరు హెబ్బా పటేల్. నేను హీరోయిన్ కోసం తెగ సెట్ చేశాను. యాక్చువల్గా ఒక హీరోయిన్ పెట్టి ఈ సినిమా ఓపెనింగ్ కూడా చేశాను. చేసిన తర్వాత అయినా నచ్చట్లా, ఎందుకంటే ఆ క్యారెక్టర్ క్యారెక్టర్గా కనిపించేయాలి ముందు, తనకు మనం కొత్తగా నేర్పి ఆ క్యారెక్టర్లా బిహేవ్ చేయమని చెప్తే సరిపోదు అని. సో అనుకోకుండా నేను ఆఫీస్లోకి వచ్చి వెళ్ళిపోతుంటే సడన్గా డోర్ ఓపెన్ చేస్తే ఎవరో ఒక అమ్మాయి ఇంటర్వ్యూ చేస్తున్నారు. సడన్గా చూసి ఎవరి అమ్మాయి అని, ఆ అమ్మాయి బాగుందే, ఓకే ఇంతే, అమ్మాయి సెలక్షన్ ఏం లేదు. ఎందుకంటే తలుపు తీయగానే హలో అంటే సార్ అని ఇలా వచ్చింది, కొంచెం ఇలా వచ్చి ఇలా వంకీలు తిరిగి సంథింగ్ ఏదో ఇలా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఈ బాడీ లాంగ్వేజ్ బాగుంది, ఇదే కంటిన్యూ చేశాను సినిమాలో కూడా. ఈ అమ్మాయి ఓకే అని ఫిక్స్ చేస్తాం అప్పుడు. ఇంకెవరి గురించి ఒకటి, ఇంకా తమ్ముడు ప్రతాప్, చెప్పే కదా ఆర్య దగ్గర యాక్చువల్గా ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్గా కలిసి చేసాం మేము హనుమాన్ జంక్షన్ అనే సినిమా. సో అక్కడ ఇద్దరం కలిసాం. అక్కడి నుంచి నన్ను అన్నయ్య అంటాడు, వాడు తమ్ముడు అయిపోయాడు. సడన్గా నన్ను అన్నయ్య చేసాడు. అప్పుడే నాకు ఏజ్ వచ్చింది ఫస్ట్ టైం. అందరికీ నేను ఎవరిని తమ్ముడు అని పిలవాలా, ఈయనే ఫస్ట్ టైం తమ్ముడు అని పిలిచాను నేను. సో ఇలా చెప్పాను కదా, కొన్ని ఇన్సిడెంట్స్ అన్ని షేర్ చేసుకుంటున్నప్పుడు ఇది కథగా చేస్తే బాగుంటుందని కూర్చుని పట్టుబట్టి నా చేత కథ చేయించి తను కూర్చుని తను రాసి, సో it's all. And ఈ స్క్రిప్ట్లో ముఖ్యంగా రెహనా శ్రీనివాస్, విక్రమ్, బుచ్చి, ఏ అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే ఇది మొత్తం మేమందరం డిస్కషన్లో కూర్చున్న టీం. సో ఈ కథ మొత్తం వచ్చేసిన తర్వాత దానికి మాటలు అందంగా, ఇందులో మాటలు చూస్తే చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. సో నాకున్న డైలాగ్ ప్రాబ్లం ఉంది, మధ్య మధ్యలో బ్రేక్స్ వస్తుంటాయి. సో అందంగా రాసిన వెంకీ.
అవకాశాన్ని ఇచ్చిన సుకుమార్ గారికి, సుకుమార్ గారు అంటున్నాను యాక్చువల్ చెప్పాలంటే అన్నయ్య అండి ఆయన నాకు అన్నయ్య కన్నా ఎక్కువ, అది అది ముందే చెప్పాను మీకు. సో ఆయన ఇప్పుడు ఈరోజు మేము అప్పుడు ఆయన అనుకున్న కథ, ఆయన రాసిన కథ, ఆ కథని ఈరోజు టీజర్ లాంచ్ వరకు వచ్చింది అంటే this is really great thing. So ఆయన ముందు ఇలా మాట్లాడుతున్నా అంటే ఇది ఒక నాకు రియల్లీ స్పెషల్ అకేషన్ అండి. అండ్ సెకండ్ అకేషన్ వచ్చి ఆ, సుబ్బు అనే ఒక సినిమాకి నేను ఒక one week ten days assistant డైరెక్టర్గా వెళ్ళానండి. ఆ టెన్ డేస్లోనే నేను యంగ్ టైగర్ గారికి నాకు పరిచయం అయింది. After that you don't believe, ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న నన్ను ఆయన ఎంత ఎంకరేజ్ చేశారంటే, and I never forget my in my life అండి. అది మర్చిపోలేను నేను, ఎందుకంటే చాలా చాలా ఎంకరేజ్ చేశారు. ఆ సినిమా అయిపోయిన తర్వాత కూడా నేను ఆయన ఒక చాలాసార్లు కలిశాను, ఆయన ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. సో లండన్ నుంచి నాకు సుకుమార్ గారు ఒకసారి ఫోన్ చేసి చెప్పారు ఇలాగ ఇలా ఆ,
Evening. I'm going to keep it short. Sukumar sir, thank you so much for believing that I could be Kumari, for giving me the script of a lifetime. Pratap sir, thank you so much for making me the best possible Kumari. And Ratnavelu sir, you've been the biggest confidence boost for me. It's because of you that I've been able to perform better. And as I've mentioned it before, I'll mention it till the end of my life. I wanted to do this movie only for Devi, Devi Sri Prasad. And I'm so happy that he's like, it's a dream come true for me. And this experience, been, this movie has been really, really special to me. And Tarak sir, thank you so much for being a part of this and making it even better.
ఉండేదండి, choose the odd one out అని. ఇక్కడ స్టేజ్ నేను అలా అనమాట, అందరూ పెద్దవాళ్ళు, నేను ఒక్కడే నాన్ సింక్లో ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మొదటి సుకుమార్ గారికి, దేవి గారికి, ర్యాండీ గారికి, మా డైరెక్టర్ ప్రతాప్ గారికి, ప్రొడ్యూసర్స్ విజయ్ గారు అండ్ థామస్ గారికి అందరికీ చాలా thanks అండి. అండ్ మా hero Nabha Patel, thanks lot putting up with me throughout the film. అంతో మాట్లాడాలి ఉంది, చాలా స్క్రిప్ట్ రాసుకుని ఆడియో రిలీజ్ కోసం, లీక్ అయిపోతుందని భయం వేస్తుంది నాకు. సో అప్పుడే మాట్లాడతా. And N T R sir, thanks lot for coming. It's really huge boost for a film. And B S sir, thanks sir, thanks lot for coming sir, thank you very much.